శాసన మండలిలో బొత్స లోకేష్ మధ్య మాటల యుద్ధం కొనసాగింది. విద్యా వ్యవస్థపై బొత్స ఆరోపణలకు లోకేష్ కౌంటర్ ఇచ్చారు. సీఎస్సీలో పెట్టిన అంశాలను సభలో చర్చకు తీసుకొచ్చి సభను ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని లోకేష్ అన్నారు. సభకు సంబంధం లేని అంశాలపై చర్చ పెట్టాలనడం సరికాదన్నారు. తన పట్ల లోకేష్ అమర్యాదగా మాట్లాడారని బొత్స ఫైర్ అయ్యారు. రికార్డుల నుంచి అనుచిత వ్యాఖ్యలు తొలగించాలని డిమాండ్ చేశారు. తాను ఎలాంటి అమర్యాద వ్యాఖ్యలు చేయలేదని మంత్రి లోకేష్ తెలిపారు.
ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు నా
అందుకే మీరు బీఏసీలో తీసుకురాలా, మీరు బీఏసీలో అందుకే తీసుకురాలా ఈ subject.
సార్ సార్
Come to B A C, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను బొత్స గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు, నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుతో పట్టించడానికి, సభను తప్పుతో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు.
ప్లీజ్ ప్లీజ్ సార్ ఇప్పుడు కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి.
మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు.